మనతో చెప్తా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వేషధారులైన వారిని దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే భ్రష్ట మనసుకి మనల్ని అప్పగించేస్తూ ఉన్నాడు. అంటే ఇంకా దేవుడు నిన్ను పట్టించుకోడు. ఒకవేళ నువ్వు ఏమండి ఇప్పుడు వరకు శ్రమల్లో ఉన్న, కష్టాల్లో ఉన్న దేవుడు నీకు సాయం చేశాడు. ఈ ప్రభువా నాకు ఇదిగో ఇది కావాలి, లేకపోతే నేను ఈ యొక్క బాధ, ఈ యొక్క ఇబ్బందితో ఉన్నాను, ఈ యొక్క శ్రమలతో ఉన్నాను, నాకు సహాయం చేయి ప్రభు అంటే దేవుడు నీకు సహాయం చేసేవాడు. కానీ నువ్వు ఎప్పుడైతే నులివెచ్చని స్థితిలో ఉన్నావో, ఏమంటే నులివెచ్చని స్థితిలో దేవునికి వేషధారుల వలె నువ్వు దేవుని ముందర వేషధారుల వలె నీ యొక్క ప్రవర్తన ఉందో, నీ యొక్క క్రియలు ఉన్నాయో, అప్పుడు దేవుడు విసుగు చెంది నిన్నేం చేస్తా ఉన్నాడంటే భ్రష్ట మనసుకి నిన్ను అప్పగించేస్తా ఉన్నాడు. అంటే భ్రష్ట మనసు అంటే ఏంటయ్యా అంటే ఏమండి, వారు మంచేదో చెడేదో ఇంకా వారు గ్రహించలేరు. ఈ మంచి బోధేదో చెడు బోధేదో వారు గ్రహించలేరు. ఏమండి, అందుకని.